N R nine news కి స్వాగతం. మహాశివరాత్రిని పురస్కరించుకుని కోరుకొండ మండల ప్రధాన కేంద్రంలో ఉన్నటువంటి బ్రహ్మకుమారీస్ సంస్థాధ్వర్యంలో సంగమేశ్వర స్వామి శివలింగ దర్శనం ఏర్పాటు చేసి శివజయంతిని భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. తొలుతగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్న గ్రామ సర్పంచ్ కర్రి లక్ష్మీ సరోజా గణేష్, గ్రామ పెద్దలు తాటికొండ శ్రీను, తాటికొండ బుజ్జి, అరుణ అక్కయ్య, పార్వతి అక్కయ్య, వరలక్ష్మి అక్కయ్యల చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా అరుణ అక్కయ్య మాట్లాడుతూ అసంభవమైన కార్యాన్ని కూడా సంభవం చేసుకునే విధంగా తయారు చేసేదే ఓం శాంతి అని అన్నారు. మనిషిలో శక్తిని ఇచ్చే శక్తి పరమాత్మ అని, తనను తాను నియంత్రించుకునే ఆయుధమే ధ్యానం అని సూచించారు. ఒకరిని మించి ఒకరు భక్తి చేస్తున్నారు తప్ప పవిత్రతా శక్తిని పొందలేకపోతున్నారని, మనిషిలో కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారాలనే విషయ వికారాలను చంపుకున్నప్పుడే నిజమైన శివరాత్రి వస్తుందని భక్తులకు వివరించారు. అనంతరం పిల్లలతో రకరకాల వేషధారణలతో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు.
నా నమస్కారాలండి. అలానే మేము శివ పరమాత్మ గురించి ఫస్ట్ నుంచి కూడా తెలుసండి మాకు. ఇంచుమించు ఇక్కడ ఇరవై ఐదు సంవత్సరాలు బట్టి ఫస్ట్ టైం పెట్టారండి. ఇక్కడ సరస్వతి శిశు మందిర్లో పెట్టగానే మా ఇల్లు ఎదురుకుంటానే ఉన్నప్పుడే అప్పుడు వెళ్ళాము, చాలా బాగుండేది. అప్పటి నుంచి కూడా మేము ఆయన అంటే చాలా ఇష్టం. శివ పరమాత్మ గురించి చెప్పాలి అంటే అలా లీనమైపోతాం అందులోనే. మాకు మేడం గారు కూడా వచ్చి మా ఇంటి దగ్గర ఒకసారి బ్రాంచ్ పెట్టి చేశారు. అప్పుడు కూడా నేను అందరినీ అక్కడ తీసుకురావడం జరిగింది. అలానే నాకు శివానుగ్రహం కూడా చాలా ఎక్కువ. శివుడి నక్షత్రమే నాది, ఆరుద్ర నక్షత్రం. శివుడు నాకు ఫస్ట్ నుంచి కూడా మ్యారేజ్ అవన క్రితం కూడా చిన్నతనంలోనే ఆయన్ని తెల్లవారుజామునే నెల రోజులు కార్తీక మాసం చేసి మా ఇంట్లో ఎవరు చేయరు, ఎవరు చేయమని నేను ఒక్కదాన్ని అందరి వెళ్ళిపోయి దీపాలు అవి పెట్టుకుని చేస్తాను. ఆ శివానుగ్రహం వల్ల నాకు ఇంతటి నేను శివుడు లాంటి వారే నా భర్త కూడానే. ఆయన చాలా ఆయన ప్రోత్సాహంతోనే నేను ఇంతలా అయ్యాను. నేను అనుకుంటాను శివుడు నాకు అన్నీ ఇచ్చాడు, మంచి భర్తను ఇచ్చాడు, భర్త తర్వాత ఇవన్నీ ఇచ్చాడు. ఈ రోజు నేను ఈ పదవిలో ఉంటున్నాను అంటే నా భర్త అనుగ్రహం, ఆ శివుడి అనుగ్రహం. అలానే నాకు దుర్గాదేవి కూడా చాలా ఇష్టం అండి.
మా లక్ష్మణస్వామి ఇంకా మా ఇంటి వెలవెళ్ళిపోయినా వాళ్ళకైతే చాలా అభిమానం. ఆ అభిమానాన్ని మేము ఎప్పుడు మర్చిపోయండి. వాళ్ళకి ఎప్పుడు కూడా ఆయురారోగ్యాలు ప్రసాదించాలి, ఇలాంటివి ఎన్నో చెయ్యాలి. ఇలా పది మందికి ఆధ్యాత్మికంగా చెప్పడం అనేది కూడా ఒక భగవంతుడు ఇచ్చిన ఆనందం, అనుగ్రహం. ఆయన అనుగ్రహం ఉంటేనే మనం ఎవరికైనా చెప్పగలం. అందరూ చెప్పలేం, అందరూ వినేవాళ్ళమే కానీ చెప్పలేము. ఇలా స్టేజ్ ఎక్కి చెప్పాలి అంటే భగవంతుడి అనుగ్రహం ఉంటేనే ఏదైనా చెప్పగలం. ఒక భగవద్గీత అయినా, ఒక శివుడి గురించి అయినా, ఎవరి గురించి అయినా, ఆఖరికి ఒక మనిషి గురించి కూడా మనం చెప్పాలి అంటే భగవంతుడు అనుగ్రహిస్తేనే చెప్పగలం. లేదు అంటే మౌత్ పట్టుకుంటే దడా అనుకో వస్తుంది, వెనక్కి వెళ్ళిపోతాం. చెప్దామని ముందుకు వద్దామన్నా సరే చెప్పలేం. అలాంటిది శివుడి అనుగ్రహం అందరికీ ఉండాలి. ఈరోజు మహాశివరాత్రి పర్వదినాన్ని అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలనేసి నా ఊరు, నా గ్రామం మమ్మల్ని ఆదరించి మమ్మల్ని ప్రేమించే వాళ్ళు అందరూ కూడా క్షేమంగా ఉండాలని ఎప్పుడు మేము భగవంతుడు ప్రార్థిస్తూ ఉంటామండి. జై శ్రీమన్నారాయణ.
అంటే ఆధ్యాత్మికంగా ఎక్కడైతే కార్యక్రమాలు జరుగుతాయో అన్ని చోట్ల కూడా మనం వెళ్ళాలి. మన హిందుత్వాన్ని మనం కాపాడుకోవాలి. ఎవరైతే పెద్దలు మనల్ని ఆశ్రయించారో, మనల్ని రమ్మని పిలిచారో టైం కేటాయించుకొని వారి యొక్క గౌరవంతో, వారి మీద ఉన్న అభిమానంతో, గౌరవంతోనే కాకుండా భగవంతుని మీద ఉన్న ప్రేమతో కూడా మనం వచ్చి మన యొక్క దృష్టి భగవంతుని పెట్టి మన సంకల్పం మనసులో ఇవాళ శివరాత్రి శివ శివ ఎన్నిసార్లు అనుకున్నా అంత ఫలితం. మనం ఎన్ని పనులు ఉన్నా సరే శివ శివ పరమేశ్వర పరమేశ్వర అనుకుంటూనే మనం ఏ కార్యక్రమం తలపెట్టినా దిగ్విజయంగా పూర్తవుతుంది. మరి అటు కార్యక్రమాలు మరి సుమారు ఇరవై ఐదు సంవత్సరాలు బట్టి మన కోరుకొండ గ్రామంలో ఓం శాంతి అనే ఒక మరి మందిరాన్ని ఏర్పాటు చేసి శివుని ఇక్కడ పెట్టి పూజించడం మన గ్రామంలో మనందరికీ అదృష్టం. మరి గతంలో రెండు మూడు చోట్ల మాకు రెడ్డి గారి బిల్డింగ్లో లాస్ట్ ఇయర్కి పిలిచారు మమ్మల్ని, వెళ్ళాం. మళ్ళీ తదుపరి ఆ ఇంట్లోకి వాళ్ళ అబ్బాయి వచ్చేస్తాము, వాళ్ళు ఇక్కడికి వచ్చేయడం జరిగింది. మాకు చాలా బాధ ఉంది. మా ఆఫీస్ పక్కనే రెడ్డి గారి బిల్డింగు.
ముందుగా మనం చెప్పుకోదగ్గ సమస్యలు ఏంటంటే అండి, మన ఈ కంచుకోట గ్రామంగా ఏరియాగా పేరున్న ఇది ఇప్పటిదాకా భగవంతుణ్ణి భక్తుల దగ్గరికి తీసుకొచ్చిన రోజుగా వెంకటేశ్వరరావు గారికి, అలాగా వరలక్ష్మి గారికి మా ఈ ఈది పెదల తరపున కృతజ్ఞతలు తెలు తెలుపుకుంటూ, ఏమంటారా చాలా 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 ఉన్నాయి కానీ ఇప్పుడు దాకా మనం శివాలయం గుడికి వెళ్ళి శివుణ్ణి పూజించుకుంటామే తప్ప కానీ ఇక్కడ కేజీ కట్టి ఇలా శివుణ్ణి ఇక్కడ మనకి మన కళ్ళ ముందు మన భక్తుల దగ్గర తీసుకొచ్చిన ఇది ఇప్పుడు వెంకటేశ్వర గారి ద్వారాగా వరలక్ష్మి గారి ద్వారాగా మేము ఇంతవరకు ఇంత వయసు వచ్చినా కానీ మేము చూడలేదండి. ఇలాగ దేవుణ్ణి మా ముందు భక్తుల దగ్గర తీసుకొచ్చాం అన్నట్టుగా వెంకటేశ్వర గారు వరలక్ష్మి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే మన వీధిలో వెంకటేశ్వర గారు వరలక్ష్మి గారు శివనామం పొద్దుట సాయంకాలం చెప్తున్నారు. ఆ శివనామంలో మనకు భగవంతుడు మాటలు మనం జీవితంలో ఇలా ఉండాలా, ఇలా ఉండాలా, భగవంతుడి మీద ఇలా ఉంటే మీ అందు భగవంతుడి సంకల్పం జరుగుద్ది అని ఎన్నెన్నెన్నో మంచి మాటలు చెప్తానికి వారు ఆశ్రమంగా మన ఈదిలో వత్తం జరిగింది. మీ మన ఈది మహిళలందరూ కూడా కాత సమయం కేటాయించి ఆ శివనామాన్ని స్మరించుకుంటే మన శివాలయంలోకి వెళ్ళక్కర్లొద్దు. మన ఇంటి ముందు ఆయన గారు ఉన్నారు కాబట్టి మనకి అందంగా శివుని దర్శించుకున్నట్టే ఉంటుందండి. కాత సమయాన్ని కేటాయించండి. మన ఇది చాలా పెద్ద ఇది, మన కోరుకొండ గ్రామంలోనే మన కొంచుకోట గ్రామం ఇది అంటే చాలా పెద్ద ఇది. మీ వంటలు వేసేసుకున్నాక అరగంట సమయాన్ని కేటాయిస్తే ఎన్నో శివుని నిమిత్తం మాటలు వారు చెప్తారు. మనం మన పిల్లలకు మనం ఎలా మలుచుకుంటే మనకు భగవంతున్నాము మనకి దొరుకుద్దన్నదే వారి ద్వారాగా మనం తెలుసుకుందాం. తెలుసుకోండి. ఈ అవకాశాన్ని మా ఈదులో ఇలా ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు.
అలాగే ఇక్కడ మీ అందరూ చేసిన ఆ పూజలు భక్తికి ఫలంగా మీ దగ్గరికి ఆ పరమశివుడు వచ్చారనమాట. ఆయన కృపా కటాక్షాలు మీ అందరి అందు ఉన్నాయి. ఇంత బిజీ ఉన్నా కూడా మీరు అందరూ సమయం కేటాయించి ఇక్కడ పిలవగానే వచ్చినందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నామండి. కాశీ వెళ్తే కాయ పండు వదిలేయాలి అంటారు కదా, అక్కడ భౌతికమైనవి కాబట్టి మనం ఏదైతే నచ్చింది అవ్వచ్చు, నచ్చిపోయింది అవ్వచ్చు, వదిలేస్తాం. అయితే కాకరకాయ వదిలేసారు, లేదంటే కరివేపాకు వదిలేసారు, ఇలా చెప్తా ఉంటారు కదండి. చిన్నప్పుడు మా నాన్నమ్మ గారు చెప్పేవారు అనమాట, ఇష్టం లేని వదిలేసి వచ్చాము, ఎలాగో తినరు, ముందే వదిలేసారు, గొడవ లేదు. ఇంకా ఇష్టమైన సీతాఫలాలు మామిడి పళ్ళాలు వదలరు కదా. అయితే అసలైనటువంటి అర్థం ఏంటి, అసలు కాయాఫలం అంటే ఏంటి? భగవంతుడు చెప్పింది కాయాపేక్ష ఫలాపేక్ష. కాయాపేక్ష, కాయము అంటే ఈ దేహం అండి. ఈ దేహ భ్రాంతిని విడిచిపెట్టేయండి అని భగవంతుడు చెప్పారు. నేను ఫలానా కులం, ఫలానా మతం, ఫలానా ధర్మం, నా పేరు, స్టేటస్, ఇవన్నీ అహంకారాలు. ఈ కాయం దేహం యొక్క అహాన్ని వదిలేయండి అని భగవంతుడు చెప్పారు. కానీ మనం భౌతికంగా కాయ వదిలేసి వస్తున్నాం అన్నమాట. ఫలం వదిలేయడం, ఫలాపేక్ష అంటే మనం చాలా పనులు చేస్తాం, సహాయం చేయొచ్చు, మన డ్యూటీయే చేయొచ్చు, బాధ్యతలు నిర్వహించవచ్చు. కానీ వెంటనే ఎవరైనా నాకు కృతజ్ఞత చెప్తే బాగుండు, పొగిడితే బాగుండు, మెచ్చుకుంటే బాగుండు, నా పేరు అనౌన్స్ చేస్తే బాగుండు, సన్మానం చేస్తే బాగుండు, ఫలాపేక్ష ఉంది కదండి, ఆ వదిలేయమన్నారు భగవంతుడు. పేరు, ప్రఖ్యాతి, గౌరవం, గుర్తింపులు ఇవి మనం కోరుకోకూడదు.
అవి వదిలేమని భగవంతుడు చెప్తే మనం ఏం చేస్తున్నాం? వెళ్ళి అక్కడ ఫలం ఏదో ఒకటి వదిలేసి వచ్చేస్తున్నాం అనమాట. మరి ఈరోజు ఈశ్వరుడి సన్నిధిలో మీ అందరూ చేయాల్సింది ఇదే, కాయాపేక్ష ఫలాపేక్ష. అంటే దేహం యొక్క అభిమానాన్ని వదిలేస్తాను, ఏది చేసినా నిస్వార్థంగా చేస్తాను, ఏది ఆశించకుండా చేస్తాను అని ఆయన ముందు మనం ఈరోజు సంకల్పంలో దృఢంగా ప్రతిజ్ఞ చేస్తూ ఆయనకి మాట ఇవ్వాలి. ఎవరెవరు ఇస్తారు చేయొద్దండి? కాయాపేక్ష ఫలాపేక్ష భగవంతుడి ముందు సమర్పితం చేస్తే ఆయన ఒకటికి లెక్క పెట్టలేనంత ఫలితం ఇస్తారు. మనం ఆశించినంతే పొందుతున్నాం. భగవంతుడు నాకు కొంచెం మనశ్శాంతి ఇవ్వు అన్నాం, కొంచెమే ఇస్తున్నాడు, మరి అంతే అడిగాం. అలా కాకుండా నీకు ఎంత ఉందో అంత ఇచ్చేయండి అంటే ఆయన దగ్గర శాంతి సాగరుడు, సముద్రం అంత శాంతి ఆయనలో ఉంది, అంతా మనకి ఇచ్చేస్తారు. కానీ మనం కొంచెం మనశ్శాంతి అడుగుతున్నాం, మనకు తెలియట్లేదు ఎలా కోరుకోవాలో కూడా. కనుక నిస్వార్థంగా హృదయపూర్వకంగా ఆయన ముందు మనం ఈ దేహ భ్రాంతిని ఫలాపేక్షని వదిలేస్తే ఆయన మనకి లెక్క పెట్టలేనంత పుణ్య ఫలాన్ని, అనేక జన్మలకి దుఃఖాల నుండి ముక్తిని ఇస్తారు. అదే భగవంతుడు మన నుండి ఇక్కడ సంకల్పం చేయమని, దానం ఇమ్మని కోరుకుంటున్నారు. ఈరోజు మీరు అందరూ కూడా సంకల్పం మనస్ఫూర్తిగా దృఢంగా చేయాలని ఆశిస్తూ భగవంతుడి తరపున మీ అందరికీ కూడా ఈ సందేశం తెలియజేస్తున్నాం. ఇలా.
ఈరోజు పావన పర్వదినమైనటువంటి మహాశివరాత్రి సందర్భంగా మనందరం ఇక్కడ కలుసుకోవడం జరిగింది. యావత్ భారతదేశంలో అన్ని ఉత్సవాలలో కల్లా మహా అనే సంబోధించేటటువంటి ఏకైకమైనటువంటి ఉత్సవం ఏదన్నా ఉందంటే అది శివరాత్రి. మహా రంజాన్ అని కానీ, మహా క్రిస్మస్ అని కానీ, మహా దీపావళి అని కానీ దేన్ని సంబోధించరు. అన్నింటికీ ఉన్నతమైన స్థానంలో ఉన్న ఆదిదేవుడు ఎవరు అంటే ఈశ్వరుడు. అటువంటి పరమాత్మ యొక్క అవతరణకి మహత్వంగానే ఈరోజు మనందరం ఈ శివ జయంతి కార్యక్రమాన్ని ఇక్కడ జరుపుకుంటున్నాం. చూడండి, ఎందుకు మహాశివరాత్రి అన్నారు అంటే భక్తి మార్గంలో చెప్తారు, నిజానంద స్వరూపం శివోహం, జ్ఞాన స్వరూపం శివోహం, ప్రకాశ స్వరూపం శివోహం అని. ఇంకా దేవతల్ని కానీ, ఋషులను కానీ, మునులను కానీ యావత్ భారతదేశంలో ఉన్న ఏ ఒక్కరిని కూడా ఈ రూపంలో వర్ణించరు. అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోమా అమృతంగమయ అని అంటారు. అంటే అసత్యం నుండి సత్, చీకటి నుండి వెలుగులోకి తీసుకెళ్ళు, మృత్యువు నుండి అమృతత్వంలోకి తీసుకెళ్ళు అని ఒక పరమాత్మని మాత్రమే మహిమ చేయడం జరుగుతుంది. అయితే పరమాత్మ ఏమంటారంటే, ఇప్పుడు ఎవరైనా జన్మ తీసుకున్నారనుకోండి, వాళ్ళకి తిథి, తారీఖు, నక్షత్రం, గోత్రం, ఇంటి పేరు అన్నీ ఉంటాయి.
కానీ ఎవరి కోసమైతే ఈరోజు మనం ఈ శివ జయంతి కార్యక్రమాన్ని జరుపుతున్నామో ఆయన అవతరించారు అని చెప్తారు తప్ప పరమాత్మ లింగోద్భవం యొక్క సమయాన్ని బట్టే దీన్ని శివరాత్రిగా రాత్రి ప్రతిరోజు మారుతూనే ఉంటుంది. కానీ ఎటువంటి రాత్రిలో భగవంతుడు అవతరించారు కాబట్టి దాన్ని మనం ఈరోజు ఎంత అట్టహాసంగా చేస్తున్నాం. సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే శివ జయంతి అని జరుపుతున్నాం. మనందరికీ తెలుసు యావత్ సృష్టికి అధిపతి ఈశ్వరుడు. అటువంటి పరమాత్మకి ప్రత్యేకమైన రోజు అని ఎందుకు పెట్టాల్సి వచ్చింది? స్థూలంగా అయితే సోమవారం చెప్తారు. ఈరోజు శివ జయంతి ఏ రోజు వచ్చింది? బుధవారం వచ్చింది కదా. పరమాత్మ ఏమంటారంటే అసలు శివ జయంతి యొక్క అర్థం ఏంటి అంటే, రాత్రి అని ఎందుకు అంటున్నారంటే ప్రతిరోజు వచ్చే రాత్రి పగలు అని అర్థం కాదు. యావత్ ప్రపంచం అంతా అజ్ఞానం అనే అంధకారం అనే నిద్రలో నిద్రపోతున్న సమయంలో భగవంతుడు అవతరిస్తారు కాబట్టి దీన్నే కాలరాత్రి అని శివరాత్రి అని వర్ణించడం జరిగింది. ఈరోజు ప్రపంచం సైన్స్ పరంగా చాలా అభివృద్ధి చెందుతోంది. అనేక రకాల సాధనాలు కనిపెడుతున్నారు, మనుషులు బిజీ అయిపోతున్నారు. కానీ తనను తను ఎలాగ ప్రశాంతంగా ఉంచుకోవాలో, శక్తితో నిండుగా చేసుకోవాలో అందరూ లోటుగా ఫీల్ అవుతున్నారు. ఈరోజు నేను మిమ్మల్ని ఎవరినైనా కూడా బాగున్నారా అని అడిగాను అనుకోండి, బాగున్నానని చెప్తారు. చాలా బాగున్నారా అని అడిగితే చెప్పగలరా? అంటే చాలా బాగుండాలంటే ఎలా ఉండాలి చెప్పండి? ఎలా ఉండాలి చాలా బాగుండాలంటే? మీరు అనుకున్న ప్రతీది జరిగిన రోజు చాలా బాగుంటారా? ఒకవేళ అన్నీ జరిగినాయి అనుకోండి, అసలు భూమి మీద ఉండొచ్చా మనం? పనే ఉండదు. ఇంకా మనందరం భూమి మీద ఎందుకు ఉన్నాము అంటే జ్ఞానము అజ్ఞానంలోకి మారిపోయింది కాబట్టి ఈరోజు మనమందరం ఆ దేవుడి సాన్నిధ్యానికి వెళ్ళాల్సి వస్తుంది. మీ అందరికీ తెలుసు, కృతయుగంలో ధర్మం నాలుగు పాదాలుంది, త్రేతాయుగంలో మూడు పాదాలుంది, ద్వాపరయుగంలో రెండు పాదాలుంది. ఇప్పుడు కలియుగంలో ధర్మం అధర్మంలో నాలుగో పాదంలో ఒంటి పాదంలో నడుస్తుంది. అవునంటారా కాదా? కానీ మానవులు ఏమంటున్నారంటే కలియుగం ఇంకా నలభై వేల సంవత్సరాలు ఉంది అని. మీ అందరికి అనిపిస్తుందండి అంతకాలం ఉండొచ్చని మనం? ఎప్పుడో వ్యాస మహర్షి ద్వాపరయుగంలో రాశారు మహాభారతం రాసినప్పుడు, కలియుగే ప్రథమ పాదే జంబుద్వీపే భరతవర్షే భరతఖండే అని. ఇప్పుడు మీరు ఏదన్నా గోడ మీద బుధవారం అని రాశారు అనుకోండి, చెరపలేదు అనుకోండి, ఈ రోజు చూసినా అదే ఉంటుందండి, సంవత్సరం తర్వాత చూసినా అదే ఉంటుంది. ఈ రోజుకి మనుషులు మారిపోయారు, ప్రపంచంలో అత్యాచారాలు అరాచకాలు అన్నీ పెరిగిపోతున్నాయి. అయినా మానవులు ఎలా ఉన్నారు? అజ్ఞానంలోనే ఉన్నారు. భక్తి విపరీతమైంది, చాలా విపరీతంగా భక్తి చేస్తున్నారు. కానీ భక్తి చేస్తున్నారు తప్ప శక్తి పొందట్లేదు.
ఎందుకు లేదా శక్తి? ఎక్కడ లోపం వస్తోంది? ఏ భగవంతుడినైతే ఆరాధిస్తున్నారో ఆ భగవంతుడి మీద విశ్వాసంతో చెయ్యని రోజు శక్తి కూడా రాదు. మన పెద్దవాళ్ళు చెప్పారు, గుడికి వెళ్ళండి, తీర్థయాత్రలు చేయండి, నదీ స్నానం చేయండి అంటున్నారు. వెళ్తున్నారు, పుణ్యం అని అనుకుంటున్నారు, మనసులో పుణ్యం అని అనుకుంటున్నారు. నిజంగా నాకు అంత పుణ్యం వచ్చిందని ఫీల్ అవుతున్నారా? చెప్పండి, ఫీల్ అవుతున్నారా? అనిపిస్తుందా? అంటున్నారు మన పెద్దవాళ్ళు వెళ్తే మంచిదంట, వెళ్ళొచ్చేద్దాం. నిజంగా వెళ్ళేమా వచ్చామా? అవునా కదండి? పూర్వం ఏమనేవారంటే గంగలో స్నానం చేయండి, గంగ పతిత పావని, పాపాలన్నీ పోగొడుతుంది అని చెప్పేవారు కదండి. నిజంగా గంగకు అంత పవర్ ఉంటే ఇప్పుడు అదే నీటిలో స్నానం చేసి వచ్చి అదే ఒడ్డు మీద ఉన్నటువంటి బట్టలు పట్టుకుని వెళ్ళిపోతున్నారు. మరి ఏం పాపాలు పోయినాయి? నిజంగా గంగలో మునిగితే పాపాలే పోతే గనక తప్పు చేసిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, అన్ని పాపాలు పోతాయి. కానీ ఇక్కడ చెప్పే భావం ఏంటంటే నదిలో స్నానం చేస్తే శరీర శుద్ధి అవుతుంది, అవునా కదా? ఆత్మశుద్ధి అవ్వాలి అంటే ఉదయాన్నే లేవడంతో మీరు ఏ ఆలోచన అయితే చేస్తారో దాని ఎఫెక్టే మీ రోజంతా ప్రశాంతంగా గడుస్తుంది. అది జ్ఞానం. ఆ జ్ఞానం ఇవ్వగలిగిన ఏకైకమైన శక్తి ఎవరంటే ఈశ్వరుడు. అందుకే ఆయన్ని మాత్రమే సంబోధించారు, నిజానంద స్వరంటారు. కృష్ణుడికి నీలాప నిందలు ఉన్నాయి, రాముడికి అడవికి వెళ్ళినటువంటి నింద ఉంది. కానీ ఏ ఒక్క రూపంలో కూడా ఎప్పుడు ఒకే స్థితిలో ఉండేటటువంటి ఏకైకమైన శక్తి ఎవరంటే సదాశివుడు కదా. అటువంటి పరమాత్మ నుంచే మనందరం వచ్చాం. ఇప్పుడు మన ఇంట్లో ఐదుగురు పిల్లలు ఉన్నారు అనుకోండి, ఐదుగురు ఒకేలాగా వ్యవహారం చేస్తారా? అటు దేవతలైనా, ఇటు మానవులైనా, అటు రాక్షసులైనా.